మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, మొదటిగా మన రాష్ట్రంలో మొన్న జరిగిన ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఆ గ్రామంలో మరి చీర, ఇందిరమ్మ చీర కానుకగా ఇచ్చే కార్యక్రమం మనం మొదలెట్టుకున్నాం. దానికి సంబంధించి ఆల్రెడీ మన హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇవాళ అన్ని గ్రామాలలో మరి మన మహిళా సంఘాలు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి పోయి 18 ఏళ్ళు దాటున్న ప్రతి ఒక్క మహిళకు మరి ఆ చీర బహుమతిగా ఇచ్చి మరి వారి ఫోటో క్యాప్చర్ చేసుకొని మరి దాంతోపాటు సిగ్నేచర్ కూడా తీసుకునే కార్యక్రమం అనేది మొదలైంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు మహిళలందరూ. అక్కడ ఉన్న అక్కలు చెల్లెలందరూ ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి బ్రహ్మాండంగా చీరల క్వాలిటీ కానివ్వండి, డిజైన్లు కానివ్వండి చాలా బాగున్నాయి. ముందు ఎప్పుడు ఈ విధంగా మాకు చీరలు తూతూ మంత్రంలాగా ఇచ్చింది తప్ప ఇంత నాణ్యమైన చీర అంటే ఒక మంచి పెళ్ళికి, ఒక ఫంక్షన్కి కట్టుకొని పోయే విధంగా మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మాకు ఈ చీరలు అందించినాయని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు మా అక్క చెల్లెలు మహిళలందరూ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు మరి నిన్న మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో సన్నాలకు బోనస్ ఇస్తామని ఏ రకంగా మాట ఇచ్చినామో 200 కోట్ల రూపాయలతోని సన్నాలకు బోనస్ రిలీజ్ చేసుడు జరిగింది. రైతుల ఖాతాలో కూడా టింగ్ టింగ్ అని విషయాలు మోస్తుంది. మరి అది ఇక్కడ ఉన్న మా నాయకులు చెప్పిండ్రు. మరి రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి దాంతోపాటు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఎల్పిజి సిలిండర్ దానికి సంబంధించి కూడా 60 కోట్ల రూపాయలు, మరి మన మైనార్టీ మిత్రులకు వాళ్ళకి వెల్ఫేర్ కింద 220 కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఏవైతే మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఆదాయం వస్తున్న కొద్దీ సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ ముందుకు పోతాం. ఇచ్చిన మాట ఒక రోజు ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి ఏదైతే కట్టుబడితోని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, మరి బోనస్ కార్యక్రమం కూడా మనం మొదలెట్టుకున్నాం. దాదాపు 2-3 రోజుల అందరికీ హుజురాబాద్ నియోజకవర్గంలో అర్హులున్న ప్రతి ఒక్కరికి, సన్నాలు వేసిన ప్రతి ఒక్క రైతులకు కూడా ఆ బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడో విషయానికి వస్తే, ఇవాళనే ఇంతకుముందు 2 గంటల క్రితం ఒక జియో రిలీజ్ అయింది. లోకల్ బాడీకి సంబంధించి గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ సంబంధించి మనకి రిజర్వేషన్లకు సంబంధించి ఒక జియో విడుదల చేసిండ్రు. సుప్రీంకోర్టు ఏదైతే 50% క్యాపింగ్ ఉందో దాన్ని పరిగణలో తీసుకొని మరి రిజర్వేషన్లు మేము పెడుతున్నామని చెప్పి మరి ఈరోజు జియో తీసడం జరిగింది. షెడ్యూల్ కూడా అతి త్వరలో రాబోయే కొన్ని రోజుల్లే షెడ్యూల్ కూడా మనకి రిలీజ్ అనౌన్స్ అవడం జరుగుతుంది. కాబట్టి దానికి కూడా ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా నేను అభ్యర్థిస్తున్నా, మంచిగా సిద్ధంగా ఉండండి. బ్రహ్మాండంగా ప్రజలు మన దిక్కున్నారు. మనం మంచి విజయం అన్ని కైవసం చేసుకుంటూ అన్ని గ్రామాలు 107 గ్రామాల సర్పంచులు ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు మొత్తం మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్కి రాబోతున్నాయి అని అది కూడా నేను తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సిద్ధంగా ఉండాలి, మనందరం కష్టపడాలి. మన ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఇవన్నీ ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ గడప గడపకు తీసుకుపోయి మరి మన అందరి బెనిఫిషరీలకి మనం పోయి మన ఓటు అభ్యర్థి చేసుకొని మన ఎవరైతే బలపరిచిన క్యాండిడేట్లను మన కాంగ్రెస్ పార్టీకి రేవంత్ అన్నకు మన ఓటు వేయాలని చెప్పి మనం మంచిగా బ్రహ్మాండంగా మేయటం గెలిపించుకోవాలని వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను.